హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసండి సండే రోజు vlog అనమాట. ఇంకా మార్నింగ్ నా క్లీనింగ్ సెక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈరోజు టిఫిన్స్ అయితే ఏమీ చేయట్లేదు. అండ్ నాకు కొంచెం ఒంట్లో కూడా అసలు బాగాలేదండి. టైం అప్పటికే 9:30 అట్లా అవుతుంది. ఇంకా అప్పటికే ఎండ అయితే విపరీతంగా ఉందండి. ఇంకా చెప్పక్కర్లేదు, ఉక్కపోత గురించి అయితే చిరాకు చిరాగ్గా ఉంది. కిచెన్లోకి రావాలంటేనే విరక్తి వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకోసమని నా కోసం, మా వారి కోసం, బాబు కోసం అయితే ఇక్కడ ఫ్రూట్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడైతే పప్పాయ తీసుకొచ్చుకున్నారండి మా వారు ముందు రోజు. సో తనకి ఇష్టం అనమాట. తనకి కట్ చేయడం రాదు, ఇంకా నేనే కట్ చేసి ఇవ్వాలి. దానిపైన ఉన్న పీల్ అంతా తీసేసి కట్ చేసి ఇక్కడ మ్యాంగోను పప్పాయ అయితే కట్ చేసి పెట్టానన్నమాట ఇద్దరం తినడానికి. అండ్ బాబు కూడా మ్యాంగోనే ఇష్టంగా తింటాడు, వాడు పప్పాయ అయితే తినడు. అండ్ నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన అప్పటి నుండి కూడా నాకు పప్పాయ తినడం బాగా ఇష్టం అండి. అంటే తినాలి తినాలి అని చాలా అనిపించింది, కానీ తినకూడదు కదా స్టార్టింగ్లో. అందుకోసమని ఇంకా ఇప్పుడు ఎట్లాగూ 7th month start అయింది. ఇంకా నాకు అదైతే క్రేవింగ్ అయితే అసలు పోవట్లేదు. కొంచెం లోపల సైడ్ ఉన్న పపాయ పండులాగా ఉన్నదాన్ని అయితే కట్ చేసుకొని చిన్న పీస్, ఎంత అంటే చిన్న పీస్ ఒక ఇంచు 2 ఇంచుల మందం అయితే కొంచెం తిన్నానండి. సో బాగా అనిపించింది. పపాయ స్వీట్గా ఉందన్నమాట, టేస్ట్ కూడా బాగుంది. నేను ఆ మధ్య డైట్ ఫాలో అయ్యేటప్పుడు అయితే రోజుకొకటి తినేదాన్ని కదండి. సో నాకు అప్పటి నుండి నాకు ఫేవరెట్ అయిపోయింది పప్పాయ. ఇంకా మేము ఫ్రూట్స్ తిన్న తర్వాత ఇంకా వంట ప్రిపరేషన్ అయితే చేయాలి కదా, దానికోసం అయితే ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాను. ఈరోజు మటన్ తెస్తానన్నారండి మా వారు. అండ్ ఇంకా రైస్ కూడా నార్మల్ రైస్ కంటే కూడా మనకి కొంచెం బగారా రైస్ అయితే బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి అయితే దానికోసం వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ ప్రిపరేషన్ అయితే చేస్తున్నానండి. కొంచెం బగారా రైస్ అంటే నార్మల్గా ఉంటుంది, కొన్ని వెజిటేబుల్స్ వేసి చేస్తే వెజిటేబుల్ బిర్యానీ అయిపోతుంది. టమాటో కూడా వేస్తున్నాను ఇందులో. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ ఇవన్నీ కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను. అండ్ ఆయిల్లోనే మసాలాలన్నీ కూడా వేసేసానండి, బిర్యానీ మసాలా. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలాగే టమాటోలు కూడా లాస్ట్లో వేసానన్నమాట. అవి వేసి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ముందే కొలత కొద్దీ కొలుచుకొని పెట్టుకున్నానండి వాటరు, బియ్యం కడిగి దాంట్లోనే పోసి ఉంచుకున్నాను అనమాట నానబెట్టేటప్పుడే. వాటిని అయితే ఇందులో పోసేసి కొంచెం సాల్ట్, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి అయితే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి దాన్ని అయితే మరిగిస్తున్నాను వాటర్ని. ఇంకా ఇవి మరిగేలోపు అయితే ఇటువైపు కూర కూడా పొయ్యి మీద వేసేసానండి. ఇంకా రెండు వైపులా చూసుకుంటున్నాను. ఇటువైపు వాటర్ అయితే మంచిగా మరిగిపోయినాయి అన్నమాట. వాటర్ మరిగిపోయిన తర్వాత నేను నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఇందులో వేసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టేసామంటే ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదనమాట. స్లోగా అదే కుక్ అవుతూ ఉంటుందండి, మనం దాన్ని ముట్టాల్సిన అవసరమే లేదు, స్మెల్ వస్తుంది అన్నం అయినట్టు. ఇంక ఇక్కడ చూడండి ఆ రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. ఇంకా టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగుంది. అన్నం కూడా బాగా పుల్లలు పుల్లలు రాళ్ళులాగా కాకుండా కొంచెం పువ్వుల్లాగా ఉడికించుకోవాలి అన్నం. ఇంకా కర్రీ విజిల్ పెట్టేసి నేను బాబు అయితే స్నానానికి వెళ్ళేసి వచ్చామన్నమాట. కర్రీ కూడా ఆల్మోస్ట్ అవ్వడానికి వచ్చిందండి. అప్పటికి 12 అట్లా అవుతుంది. బాబుకి ఇంకా వాడు మాతో పాటు ఫ్రూట్సే తిన్నాడు కదా, అందుకోసమని అన్నం తినిపించేశాను వానికి. వెజ్ బిర్యానీ అట్లనే తిన్నాడు. ఇంకా కర్రీ అయిన తర్వాత నేనైతే వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. అక్కడ పక్కకు పెట్టేసి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేశాను. గ్యాస్ కూడా కొంచెం తుడిచేసి నేను భోజనం అయితే చేసేసానండి. ఇంకా ఆలోపు మా వారు ఎప్పుడు వచ్చారంటే 2:30 అట్లా అయింది తను రావడానికి షాప్ నుండి. తను వచ్చి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని స్నానం చేసి భోజనం అయితే చేసి పడుకున్నారనమాట. ఇంకా తను తిన్న తర్వాత అయితే నేను ఈవినింగ్ 3:30 4 అలా అవుతుందండి. ఇంకా సింకు నిండా గిన్నెలు అయిపోయినాయి, వాటిని అయితే ఇక్కడ తోమేస్తున్నాను. ఇంకా కొంచెం ఎర్లీగా వర్క్ అయితే చేసుకుందామని చెప్పేసి తోమేస్తున్నాను. అండ్ ఈరోజు ఏమైందంటే నాకు ముందు రోజు నైట్ నిద్రలో నడుంలో పట్టేసుకుందండి. నొప్పి అయితే విపరీతంగా ఉంటుంది. నడిచేటప్పుడు కూర్చునేటప్పుడు అది నొప్పి అయితే ఇంకా నరకం అనమాట, అంత నొప్పి వస్తుంది. ఇంకా ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఏదన్నా పట్టేసుకుందంటే మనకి డెలివరీ అయిపోయేదాకా కూడా నొప్పి అనేది తగ్గదంట.
ఇంతకు ముందేమో స్టమక్లో పట్టుకుందండి, ఆ నొప్పి అయితే అట్లనే ఉంది. ఇప్పుడేమో నడుంలో పట్టుకుంది వన్ సైడ్కి. ఇంకా అస్సలు నా వల్ల అవ్వట్లేదండి, నరకంగా అనిపిస్తుంది నాకు. ఇంకా పట్టుకున్న సైడ్ పడుకుంటేనైతే ఆ నొప్పి అయితే విపరీతంగా వచ్చేస్తుంది. ఇంకా మా అమ్మ అయితే చెప్పిందనమాట, డాక్టర్స్ కూడా చెప్పారు ఇంతకుముందు స్టమక్లో పట్టుకుందని చెప్తే వాళ్ళు అన్నారనమాట, అప్పుడు డెలివరీ తర్వాతనే మళ్ళీ ఆ నొప్పి అయితే పోతుందమ్మా, మళ్ళీ ఇప్పుడైతే పోవడం కష్టం, నువ్వు ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా అది పోదు, జస్ట్ కొంచెం నొప్పి రిలీఫ్ ఉంటుంది కానీ ఆ పట్టుకున్న నొప్పి అయితే అట్లనే ఉంటుందన్నమాట అని చెప్పేసి అయితే అన్నారు. అయితే ఇక్కడ అయితే నేను లెమన్ వాటర్ అయితే చేస్తున్నానండి, అదే షర్బత్ అంటారు కదా. సో 2 లెమన్స్ కట్ చేసి ఇందులో చెంబులో పిండేసి అయితే చేస్తున్నాను. ఇంతకుముందు నేను స్టిక్ తోటి దంచింది అయితే అది నవోద్ అంటారండి, దొడ్డు చక్కెర అంటారు. ఇంకా దానికి కొన్ని కొన్ని పేర్లు అయితే ఉంటాయి, నాకైతే అదొక్కటే తెలుసు. మా ఆయన అయితే అది వేసినప్పుడే తాగుతాడనమాట, ఆయనకి ఇష్టము. ఇంకా అది దంచి దాంట్లో వేసి అది కరిగే లోపు అయితే ఇక్కడ లెమన్స్ కట్ చేశాను కదండి, అవి ఎందుకు పడేయడం అని చెప్పేసి అయితే కొంచెం సాల్ట్ వేసి ఇక్కడ బాటిల్ని అయితే నేను మంచిగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను ఇది కరిగేలోపు. ఈలోపు ఇది కూడా కరిగిపోయిందనమాట. దీంట్లో ఓన్లీ దంచింది కాకుండా కొంచెం షుగరు సాల్ట్ కూడా వేసానండి. అలాగే కూల్ వాటర్ కూడా పోసానమాట. ఇంకా మా ఆయనకి, నాకు, మా బాబుకి ముగ్గురు కోసం అయితే చేశాను. గ్లాస్ గ్లాస్ వస్తుందేమో అని చెప్పేసి అనుకున్నానండి. హాఫ్ గ్లాస్ వరకు అయితే వచ్చింది మా ఇద్దరికి. బాబేమో చిన్న గ్లాస్లో తాగాడనమాట. ఈ ఎండ వేడికి మనం ఇలా కొంచెం ఇంట్లో షర్బత్లు లేదంటే మజ్జిగ ఇలాంటివి చలవ చేసేవి తాగితే కొంచెం బాడీ అనేది డీహైడ్రేషన్ కాకుండా ఉంటుందండి. అయితే ఈ వీడియో ఈ సండే రోజు కదండి, అంటే ముందు రోజు వీడియో ఎడిటింగ్ చేసి నేను అప్లోడ్ చేయడానికైతే నాకు ఒక గంట 2 గంటలు అట్లా పట్టిందండి. నేను బయట పెట్టి వీడియోనైతే అప్లోడ్ చేశాను, గంటన్నర దాకా పట్టింది. ఆ వేడికి నేను కొంతసేపు బయట ఉంటేనైతే నాకు ఫుల్గా తలనొప్పి వచ్చేసిందండి అసలు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే చాయ్ పెట్టేశాను, అప్పటికి 5:30 అట్లా అవుతుంది. అయితే మా మమ్మీ తోటి ముందు రోజు నేనైతే గొడవ పడ్డానండి. ఇప్పటికీ 7 months అట్లా అవుతుంది, నువ్వైతే రావట్లేదు అని చెప్పేసి అయితే ఇంకా నేను బాగా ఏడ్చేసానమాట. ఇంకా అమ్మ అయితే సర్ప్రైజింగ్గానే వచ్చేసిందండి, నాకు ఇంకా చెప్పకుండానే వచ్చేసింది, సడన్ సర్ప్రైజ్ ఇచ్చిందనమాట. వచ్చి డోర్ అయితే కొట్టిందండి, ఫోన్ కూడా చేయలేదు వస్తున్నా అని చెప్పేసి. ఇంకా సర్ప్రైజ్ అయిపోయినా, <laughs> నేను మాట్లాడద్దు అని చెప్పేసి అనుకున్నా. ఇంకా అమ్మ వచ్చేసరికి ఎమోషనల్ అయిపోయాను. నాకు కొంచెం హెల్త్ అనేది బాగుండట్లేదు కదండి, అసలు ఓపిక అనేది ఉండట్లేదు. అందుకోసమని ఇంకా గొడవ పెట్టేసుకున్నాను, నువ్వు రావట్లేదు అది ఇది అని చెప్పేసి. ఇంకా అమ్మ ఇంకా వెంటనే వచ్చేసింది అనమాట.
సాయంత్రం 5:30 అట్లా అవుతుందండి. చాయ్ తాగి ఇక్కడైతే కొంతసేపు కూర్చున్నాము. అండ్ మా వారు బయటికి వెళ్తున్నారు. ఇంకా తనైతే వెళ్ళేటప్పుడు మా అత్తయ్య వాళ్ళకైతే మా ఇంట్లో ఎక్స్ట్రాగా కొత్తదే కూలర్ది వాటర్ది పంప్ అయితే ఉందన్నమాట. తీసుకెళ్ళి ఇస్తాను, కిందికి తీసుకొచ్చి ఇవ్వమని చెప్తే తను అదైతే తీసుకెళ్ళి ఇచ్చేసి ఇంట్లోకి వచ్చేసాను అనమాట. కరెంటు పోయి వచ్చిందండి అప్పుడు. ఇంకా అమ్మ ఏమేమి తెచ్చిందో ఇక్కడైతే అన్నీ బయట పెట్టేసింది. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే నాకు కంపల్సరీగా ఇవైతే పట్టుకొస్తుందండి. సో ఇక్కడ నేను ఏమేమి తెచ్చిందో అవైతే చూపిస్తున్నాను. అవి బయట పెట్టేసింది. ఒక 10 నిమిషాలు అట్లా అవుతుందండి. పల్లికాయలకైతే ఫుల్గా చీమలు పట్టేసినాయి అనమాట. ఇంకా ఏమేమి తెచ్చిందంటే మామిడి పండ్లు. నాకైతే ఎవ్రీ ఇయర్ అమ్మనే కారం పట్టిస్తుంది అనమాట. అది సంవత్సరం అంతా వస్తుంది నాకు కారం. అట్లనే చింతపండు. ఇంకా ఎక్కువ ఎక్స్ట్రాగా అని అంటే కనుక పల్లికాయలు అయితే తీసుకున్నదండి. ఎవ్రీ ఇయర్ తీసుకుంటుంది, ఈ సంవత్సరం కూడా తీసుకుని వచ్చిందనమాట. నాకు, మా అక్కకి, అమ్మకి ముగ్గురికి కలిపి తీసుకున్నదంట. ఇంకా నాకైతే తీసుకొచ్చిందండి నా వంతు. అండ్ కొన్ని ఎండుమిరపకాయలు, చక్కెర, పచ్చడి. ప్రతి సంవత్సరం నేను 1 ఇయర్ దాకా యూజ్ చేయనండి, మధ్యలోనే పాడైపోతుంది నాకైతే. ఆవకాయ ఆ డబ్బా నిండా అయితే తీసుకొచ్చిందనమాట. మా అక్కకి, నాకు, అమ్మకి ముగ్గురికి కలిపి పెడుతుంది. ఇక నా వంతుకు వచ్చినవి అయితే ఇవి అనమాట. ఇవి తీసుకొచ్చింది. మొన్న రీసెంట్గా అమ్మ నా కోసం అయితే రాగి బిందె తీసుకున్నదండి. సో ఆ బిందెను కూడా వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చింది. ఫుల్ బరువు అండి, పాపం ఆ బరువు అంతా ఎట్లా తీసుకొచ్చిందో ఏమో. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఇవన్నీ సర్దుతున్నదనమాట. మ్యాంగోస్, కొన్ని కాయలు, కొన్ని పండ్లు అయితే తీసుకొచ్చిందండి. మా సైడ్ అయితే తోటలు ఎక్కువగా ఉంటాయి. సో ఊర్లో తెలిసిన వాళ్ళైతే ఉంటారు కదండి, వాళ్ళైతే ఇంకా అడిగితే ఇస్తారనమాట. తోటలోకి వెళ్ళి మంచిగా చెట్టు మీద పండ్లు అయితే తెంపుకొని వచ్చింది కొన్ని. అండ్ కొన్ని కాయలు కూడా తెచ్చింది. వాటిని అయితే సపరేట్ సపరేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసింది అనమాట. పండ్లు ఫ్రిడ్జ్లో పెట్టింది. అండ్ కాయలు వేరే బేషన్లో పెట్టేసి వాటిని అయితే ఇంకా కొంచెం ఎవరు ఎక్కువ గాలి లేని ప్లేస్లో పెడితే అవి తొందరగా పండుతాయి అన్నట్టు వీటిని తీసి అయితే బెడ్రూమ్లో పెట్టేసిందండి. ఇంకా తెచ్చిన వాటన్నింటిని కూడా డబ్బాలలో సర్దేసి ఇక్కడ చింతపండు చూసారు కదా, సో చింతపండు 2.5-3 కిలోలు అవుతుంది కావచ్చండి. మంచిగా కాయ తీసుకుందంట. సో ఆ కాయను కొట్టి దాన్ని ఎండబెట్టి దాన్ని ఆరదీసి అవన్నీ చేసి నా కోసం అయితే ప్రిపేర్ చేసి పట్టుకొచ్చింది. దీన్ని మంచిగా ఒక కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితేనైతే 1 ఇయర్ దాకా కూడా నల్లగా కాదు. అండ్ పల్లికాయ, చక్కెర ఇవన్నీ కూడా ఎక్కడవక్కడ నీట్గా సర్ది పెట్టేసింది డబ్బాలల్లో. కారం కూడా సేమ్ అట్లనే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కవర్లోనే ఉంచి దాంట్లో అయితే డబ్బాలో పెట్టేసిందండి. కవర్లో ఉంచితే ఏంటంటే కొంచెం పురుగు లాంటిది ఏమీ రాకుండా 1 ఇయర్ దాకా మంచిగా స్టోర్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఈవినింగ్ వంట ప్రిపేర్ చేస్తున్నాను. టైము 6:30 7 అట్లా అవుతుంది. ఇంకా చికెన్ తీసుకొచ్చిండనమాట. మార్నింగ్ మటన్ వండిన కదా, సో అది తక్కువేనండి, మా వరకే తీసుకొచ్చిండనమాట మార్నింగ్. ఇంకా అమ్మ కూడా ఉంది కదా, మరి సెట్ అవ్వదు అందరికీ ఫుడ్ అనేసి చికెన్ తీసుకొచ్చిండు. దాన్ని అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి బిర్యానీ ఆకు వేసేసి పచ్చిమిర్చి ఆనియన్స్ వేసానమాట. అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా మంచిగా ఇక్కడ ఆల్రెడీ ముందే కలిపి పెట్టుకున్నాను నేనైతే కారం. ఈ కారం అయితే ఈరోజు మార్నింగే తీసుకొచ్చిండండి మా వారు. కరానీ కారం, కరాచియో కరానియో, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. దాని కలర్ చూస్తేనే నాకు బాగా నచ్చింది, మంచిగా ఉంది. నాన్ వెజ్లోకి అయితే ఈ కరానీ కారం సూపర్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా అమ్మ తెచ్చిన కారం అయితే ఇంకా యూజ్ చేయలేదండి, నాకైతే భయమేస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ కారంతో వండిన ఫుడ్ తింటే నా చేతులు అయితే మంట వచ్చేసినాయి, అంత కారం ఉంది. కానీ టేస్ట్ బాగుంది కారము. ఇంకా నేను వండడానికి అయితే టైం పడుతుందిలేండి. ఇంకా ఆల్మోస్ట్ నాకైతే అన్నీ వచ్చేసినాయి అన్నమాట. పచ్చడి, కారము, చింతపండు, పల్లికాయ, ఇంక ఇవన్నీ అయితే వచ్చినాయి. నేను ఒక పసుపు అనేది పసుపు కొమ్ములు తీసుకొని పట్టించుకుంటే అయిపోతుంది, లేదంటే పసుపు రెడీమేడ్ బయట ఇట్లా మిల్లు దగ్గర అయితే ఉంటుందండి, వాళ్ళు అమ్ముతూ ఉంటారు. సో అక్కడైతే తీసుకుంటే బాగానే వస్తుంది. నాకు ఎందుకో ఆయిల్ సరిపోలేదు అనిపించిందండి. పైనుంచి ఆయిల్ వేసిన, కానీ నా తప్పు ఏంటంటే కొంచెం కుక్ కాకుండా ఆయిల్ అనేది పైనకు తేలదనమాట. సో ఫుల్గా అయిపోయింది కూరలో ఆయిల్ అయితే. ఇంకా అది పొయ్యి మీద అవుతూ ఉందండి. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా పెట్టేసిన. పెట్టేసి కొంతసేపు అయితే ఫోన్లో మా ఫ్రెండ్ ఫోన్ చేస్తేనైతే మాట్లాడుకుంటూ ఉండి మధ్య మధ్యలో కర్రీని కూడా చూసుకుంటూ ఉన్నానండి. ఇంకా కర్రీ లాస్ట్లో మంచిగా అయిపోయింది. వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. మేము తినేసామన్నమాట. టైం అప్పటికే 8 అయిందండి. 8:30 కూడా 8:15 అట్లా అయిపోయింది. భోజనం చేసేస్తున్నాము మేము ఇప్పుడైతే. ఇంకా అప్పటికే బాబుకు కూడా తినిపించేశాను నేను. వాడికి తినిపించిన తర్వాతనే అమ్మ నేను ఇద్దరం కలిసి తిన్నాము. మా వారు వచ్చేసి 9 అట్లా అయిందండి రావడానికి. తను అప్పుడు తిన్నాడనమాట. వచ్చేటప్పుడు నిమ్మకాయలు కూడా తీసుకొచ్చిందండి.
సో
ఇది ఫ్రెండ్స్ ఈరోజుటి vlog.